భారత్తో నాలుగో టెస్టులో విజయం కోసం ఇంగ్లాండ్ చేయని ప్రయత్నం లేదు. ఆఖరి రోజు ఆటలో భారత్ బ్యాటర్లను అవుట్ చేసేందుకు ఇంగ్లాండ్ కెప్టెన్ బెన్ స్టోక్స్ అన్ని విధాలా ప్రయత్నించాడు. తన వద్ద ఉన్న అన్ని వ్యూహాలను అమలు చేసేశాడు. పదే పదే బౌలర్లను, ఫీల్డ్ సెటప్ను మార్చాడు. కానీ ఆశించిన ఫలితం దక్కలేదు. భారత బ్యాటర్లను రెచ్చగొట్టేలా నోటికి కూడా పని చెప్పాడు. స్లెడ్జింగ్తో కవ్వించాడు. అయినా భారత ఆల్రౌండర్లు రవీంద్ర జడేజా, వాషింగ్టన్ సుందర్ ఏకాగ్రత కోల్పోకుండా ఓపికగా బ్యాటింగ్ చేశారు. జడ్డు బ్యాటింగ్తో ఇంగ్లాండ్ బౌలర్ల సహనాన్ని పరీక్షించారు. దాంతో విసిగిన ఇంగ్లాండ్ ఆటగాళ్లు తొండాటకు కూడా ప్రయత్నించారు. బంతి ఆకారాన్ని దెబ్బతీసే ప్రయత్నం చేశారు. ఇంగ్లాండ్ పేసర్ బ్రైడెన్ కార్స్ బంతిని కాలి కిందేసి తొక్కడం కెమెరాలకు చిక్కింది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు నెట్టింట్ల వైరల్గా మారాయి. క్రికెట్లో బాల్ ట్యాంపరింగ్ పెద్ద నేరం. బంతి ఆకారాన్ని దెబ్బతీసి కొత్త బంతిని అడగడం లేదా స్వింగ్కు అనుకూలించేలా బంతిని మార్చడం వంటివి ఆటగాళ్లు చేస్తుంటారు. గతంలో ఇలా బంతి ఆకారాన్ని దెబ్బతీసే ప్రయత్నం చేసిన ఆటగాళ్లు ఐసీసీ నుంచి కఠిన శిక్షలు ఎదుర్కొన్నారు. ఎంపైర్లు కూడా బాల్ ట్యాంపరింగ్ చేయకుండా ఆటగాళ్లపై ఓ డేగ కన్ను వేస్తారు. ఇలాంటి ఘటనలు జరగవద్దని ఆట ఆగిన ప్రతిసారి ఎంపైర్లు బంతిని అడిగి మరీ తీసుకుంటారు. ఆటగాళ్లు కూడా ఓవర్ పూర్తయిన వెంటనే ఎంపైర్కు బంతిని అందిస్తారు. ఐసీసీ రూల్స్ ప్రకారం బంతి ఆకారం దెబ్బతీయడం పెద్ద నేరం. టవల్తో, ఉమ్మి, చెమటతో బంతిని షాలిఫ్ చేయవచ్చు. కానీ ఇతర వస్తువులతో బంతిని షాలిఫ్ చేయడం, ఆకారం దెబ్బతీయడం వంటివి చేయకూడదు. చేతి గోళ్లతో గీకడం, కాళ్ల కిందేసి తొక్కడం కూడా ట్యాంపరింగ్ కిందకే వస్తుంది. బాల్ తొక్కడం కూడా ట్యాంపరింగ్ కిందకే వస్తుంది. బాల్ ట్యాంపరింగ్ అనేది ICC code of conduct level 3 నేరంగా పరిగణిస్తారు. ఈ నేరం కింద కనిష్టంగా 6 టెస్టు మ్యాచ్లు, 12 వన్డే మ్యాచ్లు నిషేధం విధిస్తారు. ఆస్ట్రేలియా మాజీ opener David Warner Smith ball ట్యాంపరింగ్కు ప్రయత్నించి 2 ఏళ్ల పాటు నిషేధం ఎదుర్కొన్నారు. బ్రైడెన్ కార్స్ పై కూడా నిషేధం విధించాలని టీమిండియా ఫ్యాన్స్ డిమాండ్ చేస్తున్నారు.